ఆచార్య చాణక్యుడు నీతిశాస్త్రంలో ఒక వ్యక్తి జీవితంలోని ప్రతి అంశానికి సంబంధించి అనేక ముఖ్యమైన విషయాలను ప్రస్తావించారు. అలాగే నీతిశాస్త్రంలో భార్యాభర్తల సంబంధం గురించి కూడా చాలా విషయాలు చెప్పడం జరిగింది. వీటిని పాటించకపోతే వైవాహిక జీవితంలో అనేక సమస్యలు వస్తాయని చాణక్య ఉద్ఘాటించారు. మరి ఆ కీలక విషయాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఆచార్య చాణక్యుడు నీతిశాస్త్రంలో ఒక వ్యక్తి జీవితంలోని ప్రతి అంశానికి సంబంధించి అనేక ముఖ్యమైన విషయాలను ప్రస్తావించారు. అలాగే నీతిశాస్త్రంలో భార్యాభర్తల సంబంధం గురించి కూడా చాలా విషయాలు చెప్పడం జరిగింది. నమ్మకం అనేది ప్రతి బంధానికి పునాది వంటిది. భార్యాభర్తలు ఒకరినొకరు విశ్వసించకపోతే ఈ సంబంధం బలహీనంగా మారుతుంది. కాబట్టి ఈ సంబంధంలో ఎప్పుడూ సందేహాలను, అనుమానాలను రానివ్వకండి. ఇది మీ సంబంధాన్ని నాశనం చేస్తుంది. మీ భాగస్వామిని అవమానించొద్దు. అలా చేయడం వల్ల మీ సంబంధంలో చీలిక వస్తుంది. అందుకే ఒకరినొకరు గౌరవించుకోవడం చాలా ముఖ్యం. ఇది మీ సంబంధాన్ని బలపరుస్తుంది.